ఇక వరంగల్ Congress ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ఒక్కటే ఒక్కసారి బిడ్డ, నువ్వు హైదరాబాద్ కాదు ఇక్కడ రాష్ట్రంలో తిరగలేవు, తెలంగాణలో నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి మోసం చేసి ఆంధ్ర పాలకుల కంటే భయంకరమైన దోపిడీ చేసిన మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ పార్టీ సభ్యులు, మీరు దోసుక తిన్నది. నిజంగా తెలంగాణకు ద్రోహం ఏదైనా జరిగింది, తెలంగాణ ఉద్యమ ద్రోహులు ఎవరైనా ఉన్నారు అని అంటే అది మీ కుటుంబం, మీరు, మీ యొక్క పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు. ఎన్ని దోసుక తినాలో అన్ని దోసుక తిని ఇంకా దొంగ నాటకాలు ఆడుకుంటా ఉల్టా వీళ్ళ మీద దాడి చేయి, వాళ్ళ మీద వీళ్ళని పోయి అధికారులను కూడా మేము కూడా రిక్వెస్ట్ చేస్తాను. మాకు మీకు తేడా ఏమున్నదంటే ఈ టీఆర్ఎస్కు Congress కు మా దగ్గరికి ఏదైనా రిప్రజెంటేషన్ వస్తే చూడండి సార్, ఇది మా దగ్గర రిప్రజెంటేషన్ వచ్చింది, అది ఉంటే చూడండి అని చెప్పేది. మీరు చేసింది ఏందిరా? ఇదే ఐఏఎస్లని హైదరాబాద్లో కానీ అక్కడిక్కడ ఆ ఐఏఎస్లు కొత్తగా వచ్చిన బ్యాచ్లలో చిన్న చిన్న పిల్లలు ఉంటే కూడా రాత్రి పన్నెండు గంటలకు పిలిపించుకొని సంతకాలు పెట్టించిన ఎదవ నా కొడుకులు మీరు. చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని రాత్రి పన్నెండు గంటలకు వచ్చి వాళ్ళు సంతకాలు పెట్టించుకొని కొన్ని వందల ఎకరాలు తారుమారు చేసిన చరిత్ర మీది. మీ మీద ఎంక్వైరీ చేయొద్దు, మిమ్మల్ని ఎంక్వైరీ పిలవద్దు. ఏది ఏమైనా చేస్తే వీళ్ళ ఏది మన కక్ష సాధింపు చర్య, అందంగా యాస భాషతోటి మాట్లాడుకుంటూ మరోసారి ప్రజలను మోసం. ఆ హరీష్ రావు అంటాడు మరోసారి ఉద్యమం లేవాలంట. ఎందుకురా నీ కుటుంబం రోడ్డు మీద ఇది అయిపోయిందని చెప్పి మరోసారి దోసుక తినకపోతేమని చెప్పి మరోసారి ఉద్యమమా? ఏం ఉద్యమం చేస్తావు చెప్పు నాకు తెలియకుంటాడు. ఇప్పుడు మీరు తెలంగాణ ఏం చెప్పుకొని పోతారు? తెలంగాణకు మేము మోసం చేసినాం, తెలంగాణ అమరవీరులు చనిపోయిన వాళ్ళ మీద మేము పేలాలు ఏరక తిన్నాం, కోట్ల రూపాయలు దొండుకొని తిన్నాం. ఇవాళ మీ IT assessment తీయండి, మీ IT assessment తీయండి. ఒక్కొక్కరు ఇన్ని వేల కోట్లు ఏడికేలు వచ్చినాయి మీకు. ప్రతి దాంట్లో ప్రతి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ల పొద్దుగా లేస్తే దొండుకొని తిని పందికొక్కులు తిని పందికొక్కులు దగ్గర బలిసి ఇవాళ దేశం మీద పడి మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి వస్తున్నారా? ఐఏఎస్ ఐపీఎస్ బెదిరించే నువ్వు చదువుకున్నది ఏంటిరా, నువ్వు బెదిరించేది ఏంటిరా? నువ్వు అసలు ఒక్క మాట నా నిజం మాట్లాడుతున్నారు అయ్యాలా? మీ పద్ధతి మానుకోండి, లేదంటే మీ భాష యాస ఇలాగనే కొనసాగితే మేము అంతకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం, అంతకంటే ఎక్కువ దాడులు మీరు నోటితో చెప్పగలుగుతాం, కానీ మేము చేసి చూపిస్తాం బిడ్డ. ఇట్లాంటి వేషాలు వేస్తే హాస్టళ్ళల్లో ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారు, మేము ఫార్టీ పర్సెంట్ వాళ్ళకు పెంచి ఫుడ్ మీద పెంచుతాం. మీరు ఎన్నడూ పెంచిన దాకా లేవు. ఎక్కడైనా ఒకటో ఆ రోజు తెలిసి తెలియక ఏదైనా తప్పు జరిగితే దాన్ని భూతద్దంలో చూపిస్తారా?
కావాలని చేస్తారు ఎవరైనా? తప్పు. దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాం, సరిదిద్దుకోవాలని సలహాలు సూచనలు స్వీకరిస్తాం. అంతేగాని దేశం మీద ఆంబోతు కూడా తిరగబడి దేశం మీద పడి వచ్చిరాని ఒర్రుడు ఒరుకుంటూ పోతుంటే చూసుకుంటూ కూర్చుంటారు అనుకుంటున్నారేమో, పొరపాటు అది. మీ పద్ధతి మార్చుకోండి, చాలా లిమిట్ క్రాస్ చేసి పోతున్నారు. మా ఓపికని పరీక్షించొద్దు. ఇక్కడ దొంగలు ఉంటాడు, ఒకరు అన్న దెంబటి ఉంటాడు, ఒకరు చెల్లెంబటి ఉంటాడు. విచిత్రమైన దొంగలు ఇక్కడ. మీ ఇంట్లో మీకు సోయి లేదు, ఏం తిడతారు ఏం చేస్తారనే సోయి లేదు, మా మీద పడి ఏడుస్తున్నారా? ఇలా సీఎం రమేష్ చెప్పింది నయమా కరెక్టా? మీ చెల్లె చెప్పింది రైటా? ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీ కుటుంబము ప్రత్యేకంగా వరంగల్ జిల్లాని సర్వనాశనం చేసిందనటానికి వంద ఆధారాలు పెట్టిన ఏ ముఖం పెట్టుకొని వచ్చి నేను భూపాలపల్లికి వచ్చి ఆడికిడికి వచ్చి మళ్ళీ మాట్లాడుతున్నా మాకు అర్థం కావట్లే. ఆరు జిల్లాలుగా చేసింది, ఇవాళ మళ్ళీ కొత్త ఉద్యమం లేస్తున్నది రెండు జిల్లాలు కలపాలని. నిజంగా కూడా అది వాస్తవం చెప్పాలంటే నా అభిప్రాయం కూడా అది కలపాలనే ఉన్నది, అది మంచి ఉద్దేశం. అది తోకెటు మూతెక్కు శాయంపేట ఎక్కడ పోయింది, జిల్లా పరిషత్ ఎక్కడ ఉంటుంది? ఓ మూతి లేదు ముక్కు లేదు, ఎటున్నది ఏది తెలియకుండా నాశనం చేసిన జిల్లాని. నీ సిద్దిపేట నీ రెండు చేసుకోగానే రాష్ట్రం బాగుపడ్డట. గోస గోస అనుభవిస్తున్నారు ఒక్కొక్కరు. ఇవాళ ఆఖరికి చూడండి, వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిదో డివిజను పదకొండో డివిజన్ ఉంటుంది. ఎంఆర్ఓ ఆర్డీఓ వరంగల్ కిందికి పోతుంది. ఇండ్లు కావాలన్నా పెన్షన్లు కావాలి ఇంకేమన్నా కావాలన్నా మేము ఏవి ఇవ్వాలనుకున్నా ఆ రెండు డివిజన్లు వరంగల్ కిందికి పోవాలి. మా అన్ని ఇక్కడికి అయిపోయినాయి, అక్కడికి కావు. మా అంటే ప్రాసెస్ లేట్ అవుతుంటుంది. మీరు చేసిన దుర్మార్గం వలన కాదా ఇవన్నీ కష్టాలు? ఏ ముఖం పెట్టుకొని తిరుగుతున్నారు? ఏ ముఖం ఆలోచ సిగ్గు శరం లజ్జ వదిలిపెట్టి మేము చేసిన పాపాలన్నీ ప్రజలు మర్చిపోతారు. మేము మళ్ళా మాయ మాటలు చెప్తే ప్రజలని తెలంగాణ ఉద్యమ పేరిటనో ఇంకేదో ఉద్యమ పేరిట రెచ్చగొడితే ప్రజలు మళ్ళీ మా కోటేస్తే మళ్ళీ అధికారంలోకి వచ్చి మళ్ళీ నాలుగైదు లక్షల కోట్లు దుండుకోకపోతేమా? అరే నీ అమ్మ, పద్దెనిమిది నెలలు అధికారం లేకపోతే జీవించలేకపోతున్నావే. పద్దెనిమిది నెలలకి కింద మీద అయ్యి కార్టూన్ అంటే తెలుసు అనుకుంటా మీకు, కార్టూనిస్టు ఆ జోకర్గా నాకంటే ఇంకా ఇది ఉంటుంది అందులో. ఆ కార్టూన్ వేషాలు వేస్తున్నావు, ఓపిక పట్టుకో. నిజంగా కనుక నువ్వు మంచి ప్రజల గురించి కొట్లాడి కనుక చేస్తే నీకే ఇస్తారు, దాన్ని ఏముంటే తప్పేం లేదే. కానీ నీ జీవితంలో చేయలేనన్ని పనులు Congress పార్టీలో మేం చేసినాం. ఇవాళ ఇవాళ వరంగల్ మీద చర్చకు కేటీఆర్, నేను మొన్న కూడా చెప్పిన, వరంగల్ జిల్లా అతిపెద్ద నగరం హైదరాబాద్ తర్వాత, దీన్ని కిల్ చేసిండ్రు మీ కుటుంబం.
తప్పకుండా వరంగల్ జిల్లా అందుకే పదకొండు సీట్లు పది సీట్లు ఇచ్చింది ఇవాళ మాకు. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదు. మీ జీవిత కాలం BRS అనేది శత్రువే. మైనార్టీల సోదరులారా, మీరు కూడా ఆలోచన చెయ్యండి. ఎందుకంటే వీళ్ళు ఎప్పటికైనా బీజేపీలో విలీనమయ్యే పార్టీ ఇదే పార్టీ. టీఆర్ఎస్, BRS, బీజేపీ ఇదంతా ఒకటే దుకాణం. ఇదంతా మైనార్టీలు మిమ్మల్ని మోసం చేస్తున్నారు, వీళ్ళు దగా చేస్తున్నారు. మీరు పునరాలోచన చెయ్యండి. ఎలక్షన్లు రాబోతున్నాయి అని చెప్పి లక్ష తొంభై మాటలు.